హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రణభేరి డ్రైవర్స్ అసోసియేషన్ bulla Sudhakar. డ్రైవర్ మిత్రులారా, గమనించండి, ప్రతి ఒక్క డ్రైవర్ ప్రమాద బీమా కలిగి ఉండాలి. ప్రతి వాహనం అది ఇది అని ఏమి లేదు, కానీ ప్రతి వాహనం డ్రైవర్ కూడా ప్రమాద బీమా కలిగి ఉండాలి. ఎందు గురించి అంటే మేము అసోసియేషన్లో చాలా చూడటం జరుగుతుంది. ఎవ్వరు కూడా ప్రమాద బీమా కలిగి ఉంటల్లా డ్రైవర్లు. నా ఉద్దేశం ఏమంటే, మనకి దేవుడి దయ వల్ల ఎలాంటి రిస్కు జరగకూడదు. అలాంటి పరిస్థితే మనకి వచ్చినప్పుడు నాలుగు రకాలుగా మనం కుటుంబానికి ఉపయోగపడే పరిస్థితి చేసుకోవాలి. ఎలా అంటే, ఒక రకంగా అసోసియేషన్ నుంచి మనకు న్యాయం జరగాలి, అదేవిధంగా ప్రమాద బీమా నుంచి మనకు న్యాయం జరగాలి, అలాగే ఓనర్ గారి దగ్గర నుంచి ఆ వెహికల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉంటుంది. అలాగూ నాలుగు రకాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి ఉండాలి. మరి మనం ఏమీ కట్టుకోకుండా ఉంటే ఎలా ఉంటుంది? మీరు ఆలోచన చేయండి, చెప్పటం కాదు, మీరు ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రమాద బీమా కలిగి ఉండటం చాలా మంచిది. మన కుటుంబాలు, మనం భార్య బిడ్డల్ని విడిచి రోడ్డు మీదకి మనం వెళ్తున్నామంటే ఈ రోజున చూసుకుంటే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. దాని గురించి ప్రతి ఒక్కరూ కూడా ప్రమాద బీమా కలిగి ప్రతి ఒక్క డ్రైవర్ కూడా, ఇది ప్రతి ఒక్క అసోసియేషన్ తరపు నుంచి కూడా ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే అసోసియేషన్, ఏపీ అసోసియేషన్ ప్రతి ఒక్క లీడర్కి నమస్కారం అండి. మరి ఖచ్చితంగా ఒక అసోసియేషన్లో ఒక డ్రైవర్ని మనం చేర్చుకుని మన ఆధ్వర్య అసోసియేషన్లో చేరిన ప్రతి ఒక్క డ్రైవర్కి ఇన్సూరెన్స్ కంపల్సరిగా కలిగి ఉండాలి. అది మనం కంపల్సరిగా వాళ్ళకి చెప్పాలి. ఈ అసోసియేషన్ నిబంధన ఇలా ఉంది, ఈ ఒక్క అసోసియేషన్లో మీరు కొనసాగాలంటే కనీసం ఈ రోజున చూసుకుంటే పోస్ట్ ఆఫీస్లో కనీసం 799 రూపాయలు క్లెయిము, 15 లక్షల క్లెయిమ్ ఉంది. అలాగే స్టేట్ బ్యాంకులో 500 నుంచి కూడా ఉంది. సంవత్సరానికి 2000 కడితే 40 లక్షలు ప్రమాద బీమా ఉంది. అంటే మనకి ప్రమాదాలు జరగాలని కాదు, ఇది మనకు ఒక సెక్యూరిటీగా అది ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్క అసోసియేషన్ లీడర్ కూడా మనం కూడా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళు డ్రైవర్సు నిర్లక్ష్యం కొంత జరుగుతూ ఉంది. ఆ నిర్లక్ష్యం వల్ల ఏమవుతుందంటే, ప్రమాదం ఎవరికన్నా జరిగినప్పుడు అతని దగ్గర ప్రూఫ్లు ఏమున్నాయి అని చూసినప్పుడు ఏమీ ఉంటల్లా.
కనీసం ఆ కుటుంబాలు చెప్పే ఆ ఆవేదన ఏంటంటే చాలా దారుణంగా ఉంటుంది. అలాంటి పరిస్థితులు ఉంటుంది. ఏమీ లేదయ్యా, మేము ఉట్టిగా మేము మనుషులు ఉన్నాం. మమ్మల్ని ఆయన ఉన్నన్నాళ్ళు చాలా బాగా చూసుకున్నాడు, మరి ఆయన లేడు, మా పరిస్థితి రోడ్డున పడిపోయాం అని చాలామంది అంటున్నారు ఈ విషయాన్ని. మేము అక్కడ పరామర్శించటానికి, వాళ్ళ ఒక ఓదార్చడానికి వెళ్ళినప్పుడు, ఒక అసోసియేషన్లో వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పే మాటలు ఇదే. ఏ ఒక్క ప్రమాద బీమా ఉంటుందా? ఇక మనం ఇచ్చే ఆ 1,00,000 రూపాయలు, 50,000 అవి వాళ్ళకి ఎలాంటి పనికి ఉపయోగపడతాయి? ఆ రోజు ఆ కార్యక్రమానికో దీనికి ఉపయోగపడతాయి. తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కరూ కూడా ప్రమాద బీమా అందరూ కూడా కలిగి ఉండండి. ఇదే విషయాన్ని ఇదే డిబేట్ మీద చాలాసార్లు కూడా నేను వస్తా. ఎందు గురించి అంటే ప్రతి ఒక్కరూ కూడా మేల్కోండి డ్రైవర్ సహోదరులారా.